సో అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం. సో ఈరోజు మా మిత్రుడైనటువంటి అన్న సంతోష్ గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా, సో నేను పుట్టినటువంటి గ్రామం సంస్థ నారాయణపురం, అన్నది కూడా సంస్థ నారాయణపురం. సో మేమందరం కూడా చిన్నప్పుడు కలిసిమెలిసి తిరిగినటువంటి సందర్భం. మరి ఈరోజు మేము చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాన్ని గుర్తించి మరి మొన్ననే మరి మేము అంటే చాలా గ్యాప్ వచ్చింది, 10, 12, 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము కలుసుకోవడం జరిగింది. సో చాలా హ్యాపీగా ఉంది. సో నేను చేస్తున్న కార్యక్రమాలను చూసి మరి సోషల్ మీడియా ద్వారా మరి తమ్ముడు ఎలా ఉన్నావని చెప్పి నాతో మా ఫోన్లో మాట్లాడి మరి నా పుట్టినరోజు వస్తుంది, ఖచ్చితంగా మన మాతృదేవోభవ ఆశ్రమంలో అన్నదానం నిర్వహించాలని ఒక గొప్ప ఆలోచనతో మరి ఒక గొప్ప మనసుతోటి ఈరోజు అన్నగారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క 150 మంది అభాగ్యుల మధ్యన జరుపుకోవడం అనేది చాలా చాలా సంతోషం. సో ఈ రకంగా మరి అందరూ కూడా ఆలోచించి తమ పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. మనము మన కుటుంబమే కాదు, మరి వీళ్ళందరూ కూడా మన కుటుంబమే అనే ఒక ఆలోచనతోటి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి మరి సంతోష్ అన్న గారికి, అలాగే వారి కుటుంబ సభ్యులు సాగరిక గారికి, రేయాన్ష్ వారి పిల్లలు రేయాన్ష్ గౌడ్ అలాగే గీతాన్ష్ గౌడ్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో అన్నగారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని మాతృదేవోభవ తరపు నుంచి తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవాశ్రమాన్ని సంప్రదించవలసిందిగా తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం దేవీం వాచం దేవాః స్థానుస్వరూపः పశవో వదంతే స్థానో మంద్రేషు మోర్జంద్వానాం ధేనుర్వాకస్మహాన్నవష్టే దోయం ముహూర్త సుముహూర్తోస్తు. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం కౌండిన్య గోత్రోద్భవస్య యజమానస్య నాం బుచ్చయ్య నాం దేశ్య రాములమ్మ నాం దేశ్య సంతోష్ నాం దేశ్య సాగరిక నాం దేశ్య రేయాంశ్ గౌడ్ నాం దేశ్య గీతాంశ్ గౌడ్ నాం దేశ్య సహ కుటుంబస్య నామితే సంతోష్ నాం దేశ్యానాం జన్మదిన వార్షికోత్సవ పర్వదినాం సహస్రలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేనాం శ్రీ మాతృదేవో భవనాదాశ్రమేణ విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన జన్మ నక్షత్ర నామ నక్షత్ర జన్మ రాశి నామ రాశి దోషరహిత ప్రీత్యర్థేన సహస్రలింగేశ్వర స్వామి దేవతను సంకల్పేన పూజార్థం కరిష్యే.
అందరికీ శుభోదయం. ముందుగా తమ్ముడు గట్టిగిరికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం, ఈ అభాగ్యుల మధ్యలో ఇంత మంచి కార్యక్రమం నన్ను చేసుకోవడానికి నాకు అవకాశం కల్పించిన గిరి తమ్మునికి ధన్యవాదాలు. అలాగే వీళ్ళందరికీ కూడా ఎల్లవేళలా ఖచ్చితంగా నా వంతు సాయంగా నేను ముందుంటానని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.